దేవుని నామ స్తోత్రములండి. పరమగీతం ఒకటో అధ్యాయం రెండవ వచనం. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. మనము చిన్నపిల్లల మాటలకు మురిసిపోయి అబ్బ ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుచున్నాడో అంటూ ఆ చిన్నవాణిని ఎత్తుకొని ముద్దాడతాము. అలాగుననే నోటి నుండి వెలువడే జుంటె తేనె దారుల కన్నా మృదు మధురమైన వాక్యములు, రాకడకు సిద్ధపరిచే వాక్యములు దేవుని వాక్యములు కదా. నోటి ముద్దులు అనగా దేవుని వాక్యములు అని అర్థము. స్వస్థతనిచ్చే వాక్యములు, ఆదరణిచ్చే వాక్యములు, ధైర్యంనిచ్చే వాక్యములు, అద్భుతములు చెప్పే వాక్యములు, ఈ విధముగా ఎన్నో వాక్యములు మనము మన ప్రతి దినము కూడా దినదిన వాక్యము కూడా మనము చదువుతూ ఉంటాం. ఈ పరమగీత కన్యక, ఈ షూలమితి, ఈ ప్రియురాలు అనగా ఎత్తబడే సంఘం యొక్క ఆశ అభివ్యక్తీకరణ నోటి ముద్దలతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక అనగా ప్రియుని యొద్ద నుండి ఎంత స్వచ్ఛమైన, ఎంత గాఢమైన, నిష్కళం నిష్కళంకమైన హృదయమందు అరమరికలకు తావు లేని, శశభిషలకు తావు లేని అభివ్యక్తీకరించవలసిన ప్రేమను తాను ఎదురు చూస్తుందో కోరుకుంటుందో నిస్పష్టంగా ప్రకటించిన ఒక అద్భుతమైన సన్నివేశం ఇది. ఇక్కడ ప్రియుడు అంటే యేసు ప్రభువు, ప్రియురాలు అనగా సంఘమని. యేసు ప్రభు సంఘం అంటే ఒక వ్యక్తి కాదుగా, సంఘం అంటే కొన్ని కోట్ల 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 భక్తుల సముదాయము కదా, అనగా సార్వత్రిక సంఘమునకు సాదృశ్యం. కనుక నోటి ముద్దులతో ముద్దు పెట్టుకొనును గాక ఒక వ్యక్తి మరొక వ్యక్తికి పెట్టుతున్నటువంటి శారీరక సంబంధంగా కనిపించే భావించే ముద్దు లాంటిది ఇది కాదు అని దేవుని నోటి మాట మాటల మూటల వాక్యముల యొక్క నిస్పష్టమైన ప్రేమ ప్రకటన నేను పరవశించేటట్లుగా నాకు కావాలని షూలమితి అనగా ఎత్తబడుటకు సిద్ధపడుతున్న సంగమునకు ఆశ మనకు అర్థమవ్వాలంటే నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక అనే భావనలోని భావన ఏమనగా నా మీద నీకున్న ప్రేమను నిస్పష్టంగా వాక్యమనే మాటలతో వ్యక్తీకరించువా ప్రభువా అని దాని అర్థము. అనగా మనకి గలతీ గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగులో మనకు ఉంటుంది కదా ఒక వాక్యము, ఉపమాన అలంకార రూపకముగా చెప్పబడినవని. ఇందులో ఉన్న ప్రతి మాట కూడా ఉపమాన అలంకారముగా ఉంటుంది కాబట్టి పోల్చి మరి విభేదాలతోటి పోల్చి చెప్పడము జరుగుతుంది.
అనగా నేరుగా తేటగా నన్ను పాటలతోటి మాటలతో ఎంతగా ప్రేమిస్తావో నోటి మాటగా అనగా వాక్యములతో నిస్పష్టంగా చెప్పు ప్రభువ అని. అందుకే దాని తర్వాత వచనములు ఏమంటుందంటే, ప్రేమ ద్రాక్షారసం, నీ ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురము అన్న పద ప్రయోగానికి కారణమేమంటే నోటి ముద్దుల ద్వారా అభివ్యక్తీకరించబడుతుంది అతను అనే క్రీస్తు ప్రేమే. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రియుడు అనబడుతున్న వ్యక్తి వ్యక్తిగా కనబడతాడు కానీ ప్రియురాలు అనే వ్యక్తి కాదుగా. కొన్ని కోట్ల కోట్ల మంది యొక్క సం భక్తుల సముదాయము, సమూహము అని గుర్తుంచుకోవాలి. ఎప్పటికీ మన మదిలో అదే ఉండాలి. మనమంతరం కూడా కోట్ల కోట్ల మంది యొక్క భక్తుల సమూహము మనది కాబట్టి అది ప్రియురాలుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది భౌతిక, శారీరక, వ్యక్తిగత శరీర అనుభూతిని కలిగించినది కానే కానేద కానే కానేరదని నోటి ముద్దులు అనగానే ప్రేమ వ్యక్తి వ్యక్తీకరించే వ్యక్తపరిచే యేసయ్య నోటి మాటల మూట అని జ్ఞాపకం చేసుకోవాలి. మరలా ఒకసారి చెప్తున్నానండి, ఇక్కడ ప్రియుడు అనగా యేసుక్రీస్తు, నోటి ముద్దులు అనగా ప్రియురాలు ఆదరింపబడి ఆనందించబడి యేసయ్య ప్రేమను గూర్చి ఆయన స్వయంగా తెలియచేసేబడి మాటల మూటల వాక్యములు అనగా ముఖ్యముగా యేసు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నీతోటే సూటిగా తేటగా మాట్లాడే చెప్పే మాటలు. నీకు చెప్పాల్సిన మాట నేరుగా నీకే చెప్తాడు, వేరే వారికి చెప్పి ఫలానా వారికి ఈ మాట చెప్పు అని తన ప్రేమను వారి యొద్ద వ్యక్తం చేయడు. నీపై ప్రేమ మాటల ద్వారా స్వయముగా నీకే చెప్పి ధైర్యపరుస్తాడు, సంతోషపరుస్తాడు, ఆదర ఆదరిస్తాడు, స్వస్థతపరుస్తాడు. స్వయంగా నీపై ప్రేమ నీకు వ్యక్తం పరుస్తాడు. సింపుల్గా సార్వత్రిక జనీనమైన యూనివర్స్ యూనివర్సల్ స్టేట్మెంట్ ఏమనగా, నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువను ఎడబాయను. చూడుము, నా అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని వాడను నేనే. నా స్వరక్తమిచ్చి కొన్నాను, నేను నిన్ను కనియున్నాను. ఇవన్నీ సార్వత్రిక సంఘములోని ఉన్న ప్రతి వారికి వర్తించే అద్భుతమైన మిక్కుటమైన ఆయన ప్రేమను ఆయన తన నోటి మాటలతోటి వాక్యములుగా ప్రకటిస్తున్నాడు మన మనందరికీ. ఆ బంగారు ఆణిముత్యముల మృదు మధుర వాక్యముల సమూహారాల మాటల మూటలే యేసయ్య ముద్దులు లాంటి జుంటె తేనె దారుల కన్నా మధురమైన దివ్య వాక్యులేగా.
ఈ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. యేసయ్య నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో సూటిగా చెప్పే వచనాలు అవన్నీ కూడా. మనమంతా బైబిల్ పండితులమేగా. మన ధ్యానము ఆదికాండం మొదట నుంచి ప్రకటన గ్రంథం వరకు సూటిగా నేరుగా తన ప్రేమను సూచించుచున్న వచనములన్నీ చేర్చి కూర్చి మూలక మాల కడితే దాని పేరే ప్రియుడని యేసుక్రీస్తు మాటల వాక్యముల మాల. ఆయన మన నీ మీద ప్రేమను ఎలా వ్యక్తీకరపరిచాడో వ్యక్తపరిచాడో బైబిల్లో డైరెక్ట్గా ఏమని వ్రాసి ఉంది? ఓ ఇశ్రాయేలు, నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా సొత్తు. ఇశ్రాయేలు అంటే ఒక్కడే కాదుగా, ఈ భూప ఈ భూప్రపంచ ప్రజలంతా ఇస్రాయేలేగా. సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఉంటుంది కదా. బైబిల్లో ఇలాంటి ఆణిముత్యములు లాంటి మాటలు స్పష్టంగా ఎన్నో వందల వేలు ఉంటాయి. జుంటె తేనె దారుల కన్నా మధురమైన వాక్కులు. యెహోవా మాటలు పవిత్రమైనవి. అవి మట్టి మూసలో మట్టి మూసాలో ఏడు మారులు కడిగి ఊదిని ఊదిన వెండి అంత పవిత్రమైనవి కదా. యేసయ్య మనపై తనకున్న ప్రేమను వ్యక్తపరుస్తూ నేరుగా స్వయముగా తానే పలికిన మాటల నోటి ముద్దులతో అతడు ముద్దు పెట్టుకొనును గాక అని తన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. ఆ ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురము. ఎన్నో గాయాలు, ఎన్నో నిందలు, శ్రమలు, ఎన్నో భయంకరమైన అవమానాలు, సమస్యల వలయములలో నాకు ఏర్పడుతున్న, నీకు ఏర్పడుతున్న సందేహాలు, ప్రజలు ప్రశ్నించుట వలన ఏర్పడుచున్న అగాధము, వీటన్నిటి వలన ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను. నీవు నన్ను ఎంతగా ప్రేమించుచున్నావో ఈ జనులకు తెలియపరచులాగున నీ నోటి మాట ద్వారా వెల్లడిపరచు ప్రభువా అని షూలమితి ఆ వాగ్దానము గుర్తు చెయ్యి ప్రభువా అంటూ చేస్తున్న ఒక బాధ తప్త హృదయ రోదన. ఈ స్టేట్మెంట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ముందు ముందు పరమగీత కన్యక ఆనంద డోలికలతో హుం హంస తూలికా పాన్పులపై తేలియాడుతున్న ఆనంద జీవి కాదు సుమా, ఆమె శ్రమజీవి. ఎన్నో నిందలు, కష్టాలు, అవమానాలు పొందిన సంఘ బిడ్డ కోరుకుంటుంది ఈ పరమ కన్య, అయ్యో నీ పాద సన్నిధిని నిలువలేక నీ వాగ్దానములు ఆపాదించుకోలేకపోతున్నాను. పరిశుద్ధాత్మ ద్వారా ఇచ్చిన నోటి ముద్దుల అనే మాటకు ఆయన వాగ్దానములు ప్రభువే వచ్చి ఒక చంటి బిడ్డను ఎత్తుకున్నట్లుగా నిన్ను నన్ను మనందరిని ఎత్తుకొని ముద్దాడుతున్న ప్రేమ అనుభూతికి లోనే బాధలు, మనస్సుకు పడ్డ గాయాలు, నిందలు మరిచిపోయి ఆనందముతో కడవరి దినములలో శ్రమల గాయముల పోరాటములు మధ్య యేసయ్య నోటి ముద్దులు అనే మాలతో మనలను ఆదరించునుగాక. ఆమెన్. ఈ కడవరి దినములలో మనలను ఆదరించి దేవుని వాక్యములని పూలమాలతో ధైర్యమును మనకు ఇచ్చునుగాక. ఆమెన్.